హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను చూపించబోయే కర్రీ బీరకాయ పచ్చిశనగపప్పు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎస్పెషల్లీ రోటీలోకి అలాగే రైస్లోకి కూడానండి చాలా టేస్టీగా ఉంటుంది ఎలా తిన్నా కూడా. దీంట్లో ఎగ్స్ కూడా వేయచ్చండి, అయితే నేను ఇవాళ వేయలేదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా బీరకాయలు ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నానండి బీరకాయలు. వీటితో పాటు ఒక పెద్ద సైజు టమాటో, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే 2 పచ్చిమిరపకాయలు అండి. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి. నాకు ఇక్కడ చాలా స్పైసీగా ఉన్నాయి, అందుకే 2 యూస్ చేశాను. అలాగే 2 పెద్ద స్పూన్లు పచ్చిశనగపప్పు ముందుగా ఒక గంట నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ముందే నానబెట్టుకున్నాను. అలాగే బీరకాయ ముక్కల్ని శుభ్రంగా కట్ చేసేసుకుని తొక్కు తీసి అంతా పెట్టుకున్నానండి కట్ చేసేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ముందుగా ఒక గిన్నె పెట్టుకుంటానండి. గిన్నె పెట్టుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మీకు నచ్చిన క్వాంటిటీని బట్టి వేసుకోండి, ఎక్కువైనా తక్కువైనా బాగుంటుందండి. యాక్చువల్లీ కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుందండి, ఎక్కువ పట్టదు ఈ నూనె ఈ కర్రీకి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగా ఉల్లిపాయ ఏదైతే రెడీ చేసుకున్నానో అది వేసుకుంటున్నానండి. మీరు చిన్నవైతే 2 తీసుకోండి, నేను ఇక్కడ బాగా పెద్దది కాబట్టి ఒకటి పెద్దది తీసుకున్నాను. వేసి బాగా వేయించి పెట్టుకోవాలండి. జస్ట్ మనకి కుక్ అయితే సరిపోతుంది పింకిష్ కలర్లో, మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం అయితే లేదండి దీనికి. కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతుంది కాబట్టి ఒక నిమిషం పాటు వేయించుకున్నాను సాల్ట్ వేసి. జస్ట్ వేగటానికి ఒక చిటికెడు వేసుకుంటే సరిపోతుందండి. అలాగే వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ మనకి మగ్గిపోయింది కదండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు ముందే వేయాల్సిన అవసరం లేదండి. పచ్చిమిరపకాయలు ఏ టైంలో వేస్తే బాగుంటాయో తర్వాత చెప్తానండి. ఇప్పుడు పసుపు అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా కడిగి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఏదైతే ఉందో దానిని వేసేసుకోవాలండి. వేసేసుకుని ఒక్కసారి జస్ట్ నూనెలో కలుపుకుంటే సరిపోతుందండి, ఏమీ వేగాల్సిన అవసరం లేదు. ఇలా కలిపేసుకున్నాక ముందుగా మనం కట్ చేసి రెడీ చేసుకున్న బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని 5 నుంచి 10 నిమిషాలు దీంట్లోంచి బాగా వాటర్ రిలీజ్ అవుతుంది కదండి. ఆ వాటర్ రిలీజ్ అయ్యేలాగా సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. సిమ్లో పెడితే మనకి తొందరగా వాటర్ రిలీజ్ అవుతుందండి. ఈ వాటర్ రిలీజ్ అయ్యేలోగా మనము ఒక ఇంచు అల్లము, అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలండి. నేను ఇక్కడ 6 వెల్లుల్లి రెమ్మలు అలాగే 1 ఇంచు అల్లం ముక్క తీసుకున్నానండి. వీటిని మెత్తగా అప్పటికప్పుడు పేస్ట్ చేసుకోండి. గ్రైండర్ అయినా పర్వాలేదు, ఇలా ఫ్రెష్గా దంచుకుంటే కూడా బాగుంటుంది. దీనికి మనకి ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకునేది వేయొద్దండి, అస్సలు బాగోదు. ఇలా మాత్రమే వేయాలి. అలాగే తాలింపులో కూడా దీని పేస్ట్ వేయించొద్దండి, ఇట్లాగే ట్రై చేయండి. ఇది మా అమ్మ చేసే మోడల్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని పూర్తిగా దంచి పెట్టేసుకున్న తర్వాత చూడండి మనకి ఇక్కడ కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంది కదా. ఈ టైంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో అలాగే 2 పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేయాలి. వేసేసి కొద్దిగా ఉప్పు, ముందే పసుపు వేసాం కదా, ఒకవేళ పసుపు వేయలేదనుకుంటే ఈ టైంలో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అలాగే ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దీనిని కూడా మనం ఉడికే ముక్కలలో వేసేసుకోవాలండి. ఈ ఉడికే కూరలో మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయమండి. జస్ట్ ఇలా మసాలాది కూడా మనం అల్లం వెల్లుల్లిపాయ దంచుకున్నది మాత్రమేనండి. దాంట్లో వేసినా కూడా జస్ట్ 1-2 స్పూన్లు వాటర్ వేసి ఆ గిన్నె లేదా మిక్సీ జారు కడిగేసి వేసేసుకోండి. ఎక్కువ వాటర్ పట్టవండి, దీంట్లో వచ్చే వాటర్తోనే మనకు సరిపోతుంది. ఈ టైంలో రుచికి సరిపడా కారం, పసుపు, ఉప్పు చెక్ చేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వదిలేయండి. తర్వాత మనకి కొంచెం వాటర్ తగ్గుతూ ఉంటుంది కదా, ఆ స్టేజ్ వరకు కూడా ఉడకపెట్టుకోండి. ఇలా వాటర్ ఎగిరిపోతుంది అనుకున్న టైంలో సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి వాటరు కొంచెం ఇంకా కొంచెం ఉంది అనగా ఆపేసుకోండి. లేదు మీకు వాటర్ ఎక్కువగా ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదండి, మనకి పప్పు వేసాం కదా, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి ఈ కర్రీకి. లాస్ట్లో ఈ టైంలో మనకి పూర్తిగా మగ్గిపోయింది అనుకున్నాక కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. పచ్చిమిరపకాయ కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి, మనకి ఫ్లేవర్ పోకుండా ఉంటుంది. పచ్చిమిరపకాయ ఒక మంచి ఘాటు ఉంటుంది కదా, అది కూడా ఉంటుంది. నేనైతే ఇందాక టమాటాతో పాటే వేసేసాను, టమాటాతో కూడా టేస్టీగా ఉంటుంది. అలాగే అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదండి, ఇది కొంచెం బాయిల్ అయ్యాక దీంతో వాటర్తో కలిసి ఉడికిపోయింది కదండి, మంచి టేస్ట్ వస్తుంది. నేను చెప్పిన హాఫ్ కేజీ క్వాంటిటీకి ఆ అల్లం వెల్లుల్లిపాయ మంచి ఫ్లేవర్ సరిపోతుంది. అలాగే పర్ఫెక్ట్గా కూడా ఉంటుందండి. మనం ఎక్కువసేపే ఉడకపెట్టాం కాబట్టి మీకు పచ్చివాసన లాంటిది ఎలాంటిది కూడా రాదు. మీకు నచ్చితే లాస్ట్లో ఎగ్స్ యాడ్ చేసుకోండి, బాయిల్డ్ ఎగ్స్ బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.